నమస్తే, నేను మీ Shaurya. Welcome to our channel. ఈ రోజు మనతో పాటు శ్రీపాద శ్రీవల్లభ శ్రీ దత్తపీఠ వ్యవస్థాపకులు, దత్త ఉపాసకులు లతా దత్త గారు ఉన్నారు. వారితో మాట్లాడేద్దాం. నమస్తే అమ్మా.
నమస్తే శౌర్య.
మనకి కార్తీక మాసం వచ్చేసింది. సో ఎక్కడ చూసినా కూడా పూజలే కనిపిస్తూ ఉన్నాయి, నదీ స్నానాలు, దీపారాధన అన్నీ ఉన్నాయి.
నదీ స్నానాలు, జపాలు, ధ్యానాలు, దీపాలు వెలిగించటాలు, పూజలు ఇవన్నీ జరుగుతూ ఉన్నాయి.
మరి ఈ రోజు మీరు ఏం చెప్పాలి అంటే స్పెషల్ ఒకటి దత్తాత్రేయ దానికి సంబంధించి మహూర్గఢ్ కి సంబంధించింది ఒకటి స్టార్ట్ చేసాము భక్తుల కోసం అని అన్నారు. సో దాని గురించి చెప్పండి అమ్మా ఈరోజు.
తప్పకుండా శౌర్య. మాహుర్గఢ్ ఒకటే కాదు, కార్తీక మాసంలో 4 దత్తక్షేత్రాలు కూడా యాత్రగా తీసుకెళ్తున్నాను. రేపు గానగాపూర్ వెళ్తున్నాను. తర్వాత కురువపురము, అక్టోబర్ 31న కురువపురం క్షేత్రం వెళ్తున్నాను. అలాగే నవంబర్ 8, 9 తారీఖులో మాహుర్గఢ్. మాహుర్గఢ్ అనేది చాలా చాలా పవిత్రమైన స్థలము. మొదట త్రిమూర్తులు పాదం మోపిన స్థలము అంటారు. అలాగే దత్తాత్రేయ స్వామి నిద్రించే స్థలము, శయన మందిరం అంటారు. అంటే ఆయన పడుకునే స్థలం అన్నమాట. అలాగే అష్టాదశ పీఠాల్లో ఒక ముఖ్యమైన పీఠము ఏకవీరికామాత శక్తి పీఠము అక్కడ ఉంది.
శక్తిపీఠం.
తర్వాత స్వయంభు రేణుకా అమ్మవారు ఉన్నారు.
ఓకే.
చాలా పవర్ఫుల్ రేణుకాదేవి. ఆవిడ్ని ప్రతి ఒక్కరూ దత్తాత్రేయ స్వామి కంటా కూడా రేణుకామాతని బాగా ఆరాధిస్తారు అక్కడ వాళ్ళు అసలు. అంటే రేణుకామాతకి దత్తాత్రేయ స్వామి కూడా సంబంధం ఉంది, ఎలాగో చెప్తాను నేను. తర్వాత అనసూయ పహాడ్, అనసూయ మాత అత్రి అనసూయులకే కదా జన్మించారు దత్తాత్రేయ స్వామి. అనసూయ పహాడ్ ఉంది, దత్త పహాడ్ కూడా ఉందన్నమాట అక్కడ. అలాంటి అద్భుతమైన క్షేత్రం మాహుర్గఢ్. ఆ క్షేత్రంలో కార్తీక మాసంలో దత్తభక్తులందరినీ తీసుకెళ్లి సిద్ధమంగళ స్తోత్రం పారాయణం అక్కడ చేయబోతున్నాం. ఆ సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేయటం వల్ల జన్మ జన్మల పాపాలు కూడా కరిగిపోతాయి. అలాగే కలియుగంలో ప్రతి ఒక్కరూ జపించవలసిన స్తోత్రం ఈ సిద్ధమంగళ స్తోత్రం. అలాంటి అద్భుతమైన స్తోత్రం అన్నమాట ఇది. ఇదివరకు నేను మాహుర్గఢ్ వెళ్ళాను, చాలా చక్కటి క్షేత్రము. అందుకే దత్తభక్తులందరినీ కూడా ఈ కార్తీక మాసంలో అక్కడ తీసుకెళ్దాము. ఎవరైతే దత్తాత్రేయ భక్తులు ఉంటారో చాలా తహతహలాడుతూ ఉంటారు, దేనికి దత్త క్షేత్రాలకు వెళ్ళాలి మేము, దత్తాత్రేయ స్వామి పిలుపు రావాలి అని కూడా వాళ్ళు అనుకుంటూ ఉంటారనమాట.
వెళ్ళాలని.
అందుకని ఇప్పుడు నవంబర్ 8, 9 తారీఖు మాహుర్గఢ్ క్షేత్రాన్ని ప్లాన్ చేయటం జరిగింది.
ఓకే. అంటే ఎంతమందిని మీరు ఇప్పుడు తీసుకెళ్తా ఉన్నారు? అంటే ఉంటారు అందరికి, భక్తులందరికీ వెళ్ళాలనే ఉంటుంది మీరు అన్నట్టు.
అవును,
సో మీరు అన్నట్టు తహతహలాడుతూ ఉంటారు కాబట్టి ఇప్పుడు మీరు అంటే ఎంతమందిని ప్లాన్ చేసుకున్నారు మీ
ఓ 30 మంది వరకు అనుకుంటున్నాను, అంతకంటే ఎక్కువ అయితే మనకి కష్టం.
వాళ్ళని చూసుకోవడం అది?
ఒక 30 మెంబర్స్ వరకు మినిమం ఒక 30 మెంబర్స్తో అక్కడ సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేస్తే బాగుంటుంది, అలాంటి పవిత్రమైన స్థలంలో, అద్భుతమైన స్థలంలో అని.
ఇక అక్కడ వాతావరణమే ఆధ్యాత్మికంగా ఉంటుంది మొత్తం ప్రదేశం కూడా.
హ్మ్. హ్మ్.
ఎందుకంటే అక్కడి నుంచే మన ఘాట్స్ అనేవి స్టార్ట్ అవుతాయి. అక్కడి నుంచి మొదలై సహ్యాద్రి పర్వతాలు.
ఓకే.
సహ్యాద్రి పర్వతాల్లో వెస్టర్న్ ఘాట్స్ లోనే కదా దత్తాత్రేయ స్వామి అంటారు.
అవును.
ఆయన అక్కడే నడయాడుతూ ఉంటారు, అక్కడే తిరుగుతూ ఉంటారంటారు. ఇక సహ్యాద్రి పర్వతాలు అనేవి ఇక్కడి నుంచే మొదలవుతున్నాయి.
హ్మ్.
ఇక్కడి నుంచి మొదలుకొని ఇంకా మన భారతదేశం అంతా కూడా విస్తరించున్నాయి ఇవి వెస్టర్న్ ఘాట్స్ అనేవి.
హ్మ్. అవును.
ఆ వెస్టర్న్ ఘాట్స్ లోనే సహ్యాద్రి పర్వతాలు కూడా ఉంటాయి అన్నమాట.
హ్మ్.
ఆ సహ్యాద్రి పర్వతాల్లోనే దత్తాత్రేయ స్వామి ఇప్పటికి కూడా ఉన్నారు అని మన దత్త పురాణం తెలియచేస్తూ ఉంది.
హ్మ్.
అలాగే స్కాంద పురాణం కూడా తెలియజేస్తుంది.
హ్మ్.
సాక్షాత్ విష్ణుమూర్తి లక్ష్మీదేవి సమేతంగా అనఘాస్వామి అనఘాలక్ష్మి రూపంగా ఇప్పుడు సహ్యాద్రిలో నివాసం ఉంటున్నారు అని రేణుకామాత బ్రహ్మదేవుడు చెప్పారు అప్పుడులోనే.
హ్మ్. అవును.
అంటే అప్పటి నుంచి కూడా సాక్షాత్ విష్ణుమూర్తి దత్తాత్రేయ స్వామి, ఆయన్ని అనఘా స్వామి అనఘాలక్ష్మి అంటాము.
హ్మ్.
వాళ్ళు ఇప్పుడు సహ్యాద్రి పర్వతాల్లో ఉంటున్నారు అని.
హ్మ్.
ఎందుకంటే బ్రహ్మదేవుడు ఒకసారి అవిద్య గావించి అన్ని మర్చిపోతాడనమాట.
హ్మ్.
వేదాలు సైతం మర్చిపోతారు. అలాగే గాయత్రి మంత్రం సైతం మర్చిపోతే రేణుకాదేవిని ఆశ్రయిస్తారు.
హ్మ్.
అమ్మా నేను ఎలా ఇవన్నీ మర్చిపోయానంటే నీకు మర్చితివా, నిన్ను ఈ ఆపద నుంచి బయట వేయగలిగేది విష్ణుమూర్తి ఒక్కటే అంటే విష్ణుమూర్తి దగ్గరికి వెళ్తాడు బ్రహ్మదేవుడు.
హ్మ్.
విష్ణుమూర్తి దగ్గరికి వెళ్ళినప్పుడు అక్కడ విష్ణుమూర్తి ఉండడనమాట.
హ్మ్.
అప్పుడు మళ్ళీ రేణుకామాత వద్దకు వచ్చి అక్కడ ఆయనకి అమలక వృక్షం కనబడుతుంది.
హ్మ్.
అమలక వృక్షం అంటే ఉసిరిక చెట్టు.
హ్మ్.
ఈ కార్తీక మాసంలో అందరూ ఉసిరిక చెట్టుని పూజిస్తారు.
హ్మ్.
అమలక వృక్షం తీసుకొని రేణుకామాత దగ్గరికి వస్తారనమాట. అక్కడ ఒక అమలక వృక్షంని నాటడం జరుగుతుంది. దాన్నే సిద్ధ అమలక ఆశ్రమము, సిద్ధామలక వృక్షం అంటాం. నల్ల ఉసిరిక చెట్టుని అమలక వృక్షం అంటారు.
హ్మ్. ఓకే.
కార్తీక మాసంలో ఉసిరి చెట్టు కింద వనభోజనాలు చేస్తారు, ఉసిరి చెట్టుని పూజిస్తారు.
హ్మ్. అవును.
ఎందుకంటే సాక్షాత్తు ఆ నారాయణుని పూజించినట్టే, లక్ష్మీదేవిని పూజించినట్టే అని అనమాట.
హ్మ్.
అలా బ్రహ్మదేవుడు కూడా రేణుకామాత సహాయంతోనే దత్తాత్రేయ స్వామిని చేరుకుంటారు.
హ్మ్.
ఇందాక అన్నాను కదా రేణుకామాతకి దత్తాత్రేయ స్వామి.
అవును. అవును.
ఎవరు రేణుకామాత అని బ్రహ్మదేవుడు అడిగినప్పుడు దత్తాత్రేయ స్వామి ఎవరు ఏంటి, ఈవిడ స్వయంభువు, ఈవిడ స్వయంభువు, ఈవిడే సృష్టి స్థితి లయకారకులు ఈవిడే అని దత్తాత్రేయ స్వామి చెప్పటం జరుగుతుంది.
హ్మ్.
ఈవిడే అసలు ఈ మొత్తము ఈ ప్రపంచాన్ని నడిపించే శక్తి ఈవిడే అని చెప్తారనమాట.
హ్మ్. మీరు గతంలో ఒకసారి అనుకున్నామంటే ఈ దత్తాత్రేయ క్షేత్రం గురించి అన్నప్పుడు ఈవెన్ అక్కడ ఆ క్షేత్రంలో గనుక చేస్తే ఆయన ఆ దేవతలు అంటే అది మనకి ఆ ఫీల్ తెలుస్తూ ఉంటుంది, ఇక్కడే ఉన్నారు అని చెప్పేసి ఫీల్ తెలుస్తుంది, మనతో పాటు ఉన్నారు అని అన్నారు.
అవును అవును. సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేయటం వల్ల సిద్ధ పురుషుల దర్శన స్పర్శనాలు కలుగుతాయి. ఎక్కడైతే సిద్ధమంగళ స్తోత్రం పారాయణం చేస్తామో సూక్ష్మ వాయు మండలంలో సిద్ధులు అదృశ్య రూపంలో తిరుగుతారు.
దర్శనం కదా.
అది ఈ స్తోత్రం యొక్క ప్రత్యేకత. అదే చెప్పాను లాస్ట్ టైం కూడా. అందుకే మనం ఇక్కడ హైదరాబాద్ నుంచి బయలుదేరుతాము.
ఎన్ని రోజులమ్మా?
8, 9 తారీఖు, 8, 9, 10 తారీఖు కూడా మాహూర్గఢ్ లోనే ఉంటాము. 10వ తారీఖు రిటర్న్ అవుతాం. 8వ తారీఖు ఉదయాన్నే బయలుదేరుతాం.
వాళ్ళకంటే అన్ని దీనిలోనేనా?
మనమే ట్రాన్స్పోర్టు, ఫుడ్, అకామిడేషన్ అన్ని మనమే ప్రొవైడ్ చేస్తాం. అలా 2 రోజులు యాత్ర ఉంటుంది, మూడో రోజు వచ్చేస్తాం.
అంటే ఏదైనా ఏజ్ లిమిట్ ఉందా వాళ్ళకి? ఎవరైనా రావచ్చు అంటారు?
ఎవరైనా రావచ్చు. అంటే పిల్లల్ని తీసుకొని వస్తే మాత్రం వాళ్ళకి కూడా ఛార్జెస్ ఉంటాయి.
అవును.
ఒకవేళ పిల్లల్ని తీసుకొస్తే వాళ్ళ ఛార్జీలు వాళ్ళకి కూడా వర్తిస్తాయి.
మరి అక్కడ చేసి వచ్చిన తర్వాత మీరు ఏదైతే వెళ్తా ఉన్నారు, వాళ్ళు మరలా మీరు దత్తాత్రేయ ఆ మంత్రం గురించి చెప్పారు. సో అది మరలా ఇంటికి వచ్చి చేసుకోవచ్చా రెగ్యులర్ గా వస్తే?
సిద్ధమంగళ స్తోత్రం మళ్ళీ చేసుకోవచ్చు. సిద్ధమంగళ స్తోత్రం చాలా ఎలాంటిదంటే జయ విజయీ భవ దిగ్విజయీ భవ మంగళకరమైన స్తోత్రం. జయ విజయీ భవ దిగ్విజయీ భవ శ్రీమదకండ శ్రీ విజయీ భవ, అన్ని జయాలే. ఆ స్తోత్రం చదివిన వాళ్ళకి అన్ని జయాలే, అన్ని మంగళకరమైనవే జరుగుతాయి. అందుకే ఈ కలియుగంలో ప్రతి ఒక్క దత్తభక్తుడు కూడా పఠించాల్సిన స్తోత్రం సిద్ధమంగళ స్తోత్రం అంటారు.
మరి ఎలా అమ్మా, అంటే ఇప్పుడు ఎవరైనా బుక్ చేసుకోవాలి, టైం కూడా దగ్గర పడుతూ ఉంటుంది, ఎలా మిమ్మల్ని కాంటాక్ట్ చేయడము?
అవును, మనని అంటే ఇచ్చిన నెంబర్తో రిజిస్టర్ చేసుకుంటే సరిపోతుంది ముందుగానే. ఇంకా సమయం ఉంది కదా, ఒక వారం రోజులు పైనే సమయం ఉంది కాబట్టి ఎవరైతే మాహూర్గఢ్ రావాలనుకుంటున్నారో నాతో పాటు దత్తక్షేత్రానికి వెంటనే స్క్రోల్ అవుతున్న నెంబర్కి రిజిస్టర్ చేసుకుంటే సరిపోతుంది.
అవును. సో పికప్ ఎక్కడి నుంచి ఉంటుంది? అంటే బయట ఏదైనా వేరే రాష్ట్రం నుంచి, ఆంధ్రప్రదేశ్ అట్లా అనుకోండి.
మన దత్తపీఠం నుంచి ఉంటుంది, మన శ్రీపాద శ్రీవల్లభ దత్తపీఠం నుంచే ఉంటుంది. పీఠం దగ్గర నుంచే స్టార్ట్ అవుతాం.
ఓకే, బాగుందమ్మా నిజంగానే. అంటే